రవిగ్రహం రోహిణి నక్షత్రంలో ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశించి ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటాడు. ఈ పదిహేను రోజులు రోహిణి కార్తె అంటే రోహిణి కార్తెలో రోళ్లు పోలుతాయనే శాస్త్రం కూడా ఉంది. ఈ రోహిణి నక్షత్రంలో రవి సంచారం వల్ల అశ్విని నుంచి రేవతి వరకు ఉండే ఇరవై నక్షత్రాల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూర్యుడు ఈ నెల ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాలకు కృత్తికా నక్షత్రం నుంచి అశ్విని నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది వృషభ రాశిలో జరుగుతున్న సంక్రమణం అన్నమాట. ఈ కృత్తికా నుంచి రోహిణి నక్షత్రంలోకి గమనాన్ని ప్రారంభించినప్పుడు ఈ రోహిణి నక్షత్రంలో పదిహేను రోజుల పాటు ఉంటాడు. ఈ పదిహేను రోజులను కృత్తికా కార్తీక మనం పిలుస్తాం. ఈ సూర్యుడు రోహిణి నక్షత్రంలో ఉన్న సమయాన్ని రోహిణి కార్తీ అంటారు కాబట్టి ఇది రోహిణిలో సూర్యుడు సంచారం రోళ్లు పగులుతాయనే సామెత కూడా ఉంది. అనగా ఎక్కువగా వేడి ప్రసరింపజేస్తాడు సూర్యుడు. సూర్యుడి వల్ల ఎండలు బాగా ఎక్కువగా తీవ్రంగా ఉంటాయి. ఈ కాలంలో సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల ఎండవేడి నుంచి రక్షణ లభిస్తుంది. ప్రతిరోజు కూడా ఎవరైతే ఈ సూర్యుడు ఉండే నక్షత్రం రోహిణికి రోహిణి ఎవరికైతే విపత్తార అవుతుందో, అలాగే నైరుతార అవుతుందో, ప్రత్యక్తార అవుతుందో వారంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీరంతా కూడా ప్రతిరోజు సూర్య యొక్క ఆదిత్య ఉదయ పారాయణ చేయడము, ఎండలో ఎక్కువగా తిరగకపోవడము వల్ల కొంత వీరి రక్షణ లభిస్తుంది. ఇకపోతే ముఖ్యంగా ఈ రోహిణి నక్షత్రము ఎవరికైతే సంపత్తార అవుతుందో, అంటే రెండవ తార, నాలుగో తార అంటే క్షమతార, ఆరో తార అంటే సాధన తార, ఎనిమిదవ తార అంటే మైత్రి తార, తొమ్మిదవ తార అంటే అమరావతి అవుతుందో వారికి శుభఫలితాలు ఇస్తాడు ఈ సమయంలో. కాబట్టి ఎవరికైతే విపత్తార, ప్రత్యక్తార, నైదుతార అవుతుందో వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు పరిశీలిద్దాం. రోహిణి కార్తెలో రవి ప్రవేశ రవి సంచారం చేసే పదిహేను రోజుల లోపల ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి ధన విషయంలో క్షేమతార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. ప్రయాణాల్లో ఇబ్బంది ఉండదు. కుటుంబంలో సౌఖ్యము, ఆరోగ్యము, ధర విషయాల్లో ఇబ్బంది ఉండదు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఈ రకంగా ఈ పదిహేను రోజులు అశ్విని నక్షత్రం వారికి చాలా బాగుంటుంది. అలాగే ఇకపోతే భరణి నక్షత్రం వారికి విపత్తార అవుతుంది. అంటే వీరికి ప్రయాణాల్లో ఇబ్బందులు, చేసే పనులలో ఆటంకాలు ఈ పదిహేను రోజుల్లో జరుగుతాయి. కాబట్టి రోహిణి నక్షత్రంలో సంచారం అంత అనుకూలంగా ఉండదు. ఇంకా ధన విషయంలో కూడా ఇబ్బంది. ధన సప్తమాధిపతి ఈ స్థానం కాబట్టి ఈ మేషరాశి వారికి ధన విషయంలోనూ దంపతుల మధ్య కొంత అన్యోన్యత లేకపోవడము, కుటుంబంలో కొన్ని గొడవలు రావడము లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే కృతికా నక్షత్రం వారికి సం రెండింటిలో అంటే రోహిణి సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ కుటుంబంలో సంతోషం ఉండడము, అన్ని దంపతుల మధ్య అన్యోన్యత ఏర్పడము చాలా బాగుంటుంది. ఈ పదిహేను రోజులు కూడా కృతికా నక్షత్రం వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. ధన విషయంలో ఇబ్బందులు, వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. ఇకపోతే రోహిణి నక్షత్రానికి జన్మతార అవుతుంది కాబట్టి వీరికి శత్రువుల వల్ల ఇబ్బందులు, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావడము ఇలాంటి చతుర్థం కాబట్టి ఇంటి గృహానికి సంబంధించిన విషయాలలో ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. తృప్తి అంటూ ఉండదు. పని ఎక్కువ ఎక్కువగా పనిచేయడం వల్ల వీరు ఇబ్బందులకు అలసిపోయే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా పదిహేను రోజులు కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఇకపోతే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి ధన విషయంలో ఇబ్బంది ఏముండదు. ధనాదాయం బాగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ వీరు విజయాన్ని సాధిస్తారు. స్నేహితుల ద్వారా సహాయం పొందుతారు. అలాగే వీరికి వ్యయాధిపతి కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు, భూ సంబంధమైన వాటిలో ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువగా చేస్తారు. ఈ రకంగా ఈ పదిహేను రోజుల్లో కూడా వీరు ధన విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారికి కూడా లాభంలో రా ఈ సూర్యుడు ఉన్న వృషభ రాశికి లాభస్థానంలో రాహు ఉన్నాడు, పంచమంలో కేతు ఉన్నాడు కాబట్టి మానసికమైన ఆందోళన కొంత ఉంటుంది. కానీ ఫైనాన్షియల్ ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది. స్నేహితుల సహాయం బాగా లభిస్తుంది. స్నేహితుల వల్ల వీరు వ్యాపారంలో కానీ వేరే ఏ పనులు చేస్తున్న వారి సహాయంతో అభివృద్ధి చెందుతారు. ఈ పదిహేను రోజుల్లో కూడా కూడా గణపతిని ఆరాధించుకోవడం వల్ల వీరికి కొద్దిగా ఇబ్బందులు తగ్గుతాయి. నేత్ర సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా ఆదిత్యోదయ పారాయణం వల్ల తగ్గుతుంది. పునర్వసు, విశాఖ, పూర్వవత నక్షత్రాలకు నైతంతారు అవుతుంది కాబట్టి వీరికి కొంత ధన విషయంలో ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటాయి. ఏమన్నా దూర బంధువుల యొక్క మారకం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏమన్నా బ్యాడ్ న్యూస్ మన బంధువుల్లో ఏమన్నా చెడు వార్తలు వినే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ వీరికి ఏదైతే మిథున రాశి ఉందో మిథునము, తుల మరియు పూర్వభద్ర, రేవతి నక్షత్రాల లోపల ఎవరైనా పాపగ్రహాల సంబంధం ఉంటే బంధువుల నుంచి చెడు వార్తలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధన విషయంలో కూడా ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా ముందుకు సాగదు. ఈ పదిహేను రోజులు కొంత వీరు ఓపికతో ఉండడము, ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోవడం వల్ల మంచిది. ముఖ్యంగా ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలు ఇవి కర్కాటక రాశిలోను, అలాగే వృశ్చికము మీనరాశులకు ఉంటుంది కాబట్టి వృశ్చిక రాశికి అర్ధాష్టమంలో శని ఉండడం, అలాగే సప్తమంలో రవి సంబంధము, అలాగే కర్కాటక రాశికి లాభంలో ఉండడం చేత వీళ్ళకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరు కష్టపడితే పనుల్లో విజయం సాధిస్తారు. కొంత ఇబ్బంది కష్టపడైనా సరే ఏదైనా పని సాధించుకోగలుగుతారు. కోర్టు కేసులో వీళ్ళకు విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు చేసే యొక్క సిన్సియారిటీ, వీళ్ళు చేసే డివోటెడ్ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది వీళ్ళకు విజయాలు. వీళ్ళు బద్ధకాన్ని బద్ధకంతో ఉంటే మాత్రం పనులు సాగవు, ఇబ్బందులు వస్తాయి. బద్ధకాన్ని వదులుకొని కష్టపడి పనిచేసుకోవాలి. చేస్తే మీరు అన్ని రకాల ఈ పదిహేను రోజుల్లో మీకు ఇబ్బందులు లేకుండా పనులన్నీ సాగుతాయి. ఇకపోతే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ప్రత్యక్త అవుతుంది కాబట్టి వీరికి కూడా దాని విషయంలో ఇబ్బందులు, వ్యాపారం అభివృద్ధి చెందదు, పెద్దగా లాభాలు రా, వ్యాపారం సరిగా సజావుగా సాగదు. పదిహేను రోజుల లోపల అన్ని కొన్ని ఇబ్బందులు, ప్రతి విషయంలోనూ ఇబ్బందులు జరుగుతాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు పెట్టే ఉంటాయి. ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళకు వాళ్ళు రావాల్సిన ప్రోడక్ట్స్ రావడం కానీ, లేదా వాళ్ళు ఎవరైతే సప్లై చేశారో వాళ్ళు వాళ్ళ ఇబ్బందులు కలగడం కానీ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు వారి యొక్క అధికారుల నుంచి ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. పని ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కొంత ఇబ్బంది, ఏదైనా పని చేస్తే ఆ పని మధ్యలోనే ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పని ఏదైనా ఫ్రిడ్జ్ చెడిపోయింది అనుకోండి, దాన్ని రిపేర్ చేసేవాడు సగంలో చేసి పెట్టి మళ్ళీ వస్తానని రాకుండా ఇబ్బంది పెట్టడం, ఇలాగా ఏమన్నా సగం పనులు సగంలో ఆగిపోతాయి కాబట్టి వీళ్ళు కొంత ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఈ రెండు రోజులు. ఆదిత్య ఉదయ పారాయణం అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఎవరైనా సరే రోహిణి నక్షత్రంలో ఈ రవి సంచారం చేత వృషభ రాశిలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి అందరూ కూడా ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడం ద్వారా శుభఫలితాలు పొందుతారు. లేదా నవగ్రహాల్లో జపాకు సంకర్షం కాశవేహ మహాద్యుతిని తమోరిసర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని రోజు పదిసార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ జపం చేసుకోవడం ద్వారా మీకు, అలా సూర్యునికి రాగి చెంబులో నీళ్ళు ఉంచి అర్ఘ్యం ఇడవడం ద్వారా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.